Welcome to Anantapuram Ideal Youth Movement YouTube ఛానల్కి. యువతకి ఉద్యోగ అవకాశాల కోసం ఈ వీడియో మీ ముందుకు తేవడం జరిగింది. 10 ఆపై చదివిన యువతకి ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. మన అనంతపురంలో ITIకి సంబంధించిన ఉద్యోగ ట్రైనింగ్ చేసుకుంటే వారికి ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయనేసి ITI principal Ramurthy sir గారే తెలియజేయడం జరిగింది. అవి ఏటో ఆయన మాటల్లోనే మనం విందాం. దీంట్లో ఒక ముఖ్య అంశం ఏమిటంటే రేపు సాయంత్రం 5 గంటల్లోపే అప్లై చేసుకునే అవకాశం ఉంది. సో ఈ వీడియో అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి, లేదా మీరే దానికి అర్హులైతే మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. వయసు పరిమితి 35 సంవత్సరాల లోపు. Thank you.
నా పేరు Ramurthy. ప్రభుత్వ బాలుర ITIలో నేను ప్రిన్సిపాల్గా ఉన్నాను. అలాగే డిస్టిక్ కన్వీనర్గా వ్యవహరిస్తున్నాను. ప్రభుత్వ ITIలలో చేరటానికి నోటిఫికేషన్ విడుదలైంది. రేపు అంటే 24/5/2025 సంవత్సరం సాయంత్రం 5 గంటల దాకా మన పోర్టల్ పనిచేస్తుంది. ITIలో చేరడానికి ఆసక్తి గల వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. 10వ తరగతి అయిపోయిన ప్రతి ఒక్కరూ అప్లై చేసి సీటు పొందవచ్చు. మన ITIలలో electrician, fitter, motor mechanic, diesel mechanic, COPA, turner, machinist, machinist grinder ఇలాంటి కోర్సులు దరిదాపు 14 కోర్సులు ఉన్నాయి. వీటిల్లో ఒక సంవత్సరం కోర్సులు ఒక 3 ఉన్నాయి. తర్వాత 2 సంవత్సరాల కోర్సులు మిగిలినవన్నీ కూడా ఉంటాయి. వీటిల్లో చేసిన వారికి ప్రతి ఒక్కరికి NTC certificate వస్తుంది, నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ అని. తర్వాత ఈ సర్టిఫికేట్ బేస్ చేసుకొని మనం రాష్ట్ర ప్రభుత్వంలోని తర్వాత కేంద్ర ప్రభుత్వాల్లోని సంస్థలన్నింటికీ కూడా మనం పరీక్షలు రాయొచ్చు. మనకు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు కొన్ని వందల వేల పోస్టులు విడుదల చేస్తూ ఉంది. కాబట్టి ఎవరైతే ఈ సర్టిఫికేట్ పొందుతారో వాళ్ళు ఆ పరీక్షలు రాయొచ్చు. అలాగే ఒక రైల్వేనే కాకుండా APSRTC, కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఉన్నాయి కదా, ఆకాశవాణి, దూరదర్శన్, తర్వాత naval dockyard, air force, even ఇస్రోలో కూడా మన పిల్లలందరూ ఇప్పుడు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఇట్లా ప్రతి ఒక్కరు కూడా ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఆసక్తి గల వారందరూ కూడా ఈరోజు రేపు సాయంత్రం 5 గంటల దాకా మీరు అప్లై చేసుకోవచ్చు. తప్పకుండా ఆసక్తి గల వాళ్ళందరూ అప్లై చేసుకొని మన ITIలలో, ప్రభుత్వ ITIలలో సీట్లు పొందవలసిందిగా హృదయపూర్వకంగా నేను మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను.